హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. హైదరాబాద్లో కొత్తగా నిర్మించిన తెలంగాణ అమరవీరుల స్మారకం అమరదీపం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు అంకితంగా నిర్మించబడింది. ఈ స్మారకం హుస్సేన్ సాగర్ ఒడ్డున కొత్త సచివాలయం ఎదురుగా త్రీ పాయింట్ టూ నైన్ ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇది నలభై ఐదు మీటర్ల ఎత్తుతో మట్టి దీపం ఆకారంలో రూపొందించబడింది. రాత్రి వెలుగులలో ఈ యొక్క అమరదీపాన్ని చూడండి. చూడడానికి ఇది చాలా చిన్నదిగా అయితే కనిపిస్తుంది, కానీ దీని యొక్క బేస్మెంటే బేస్మెంట్ వన్ టూ అయితే లక్ష ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు చదరపు అడుగులు ఉంటుంది. మూడు వందల ముప్పై ఐదు కార్లు ఇందులో పార్క్ చేసుకోవచ్చు. నాలుగు వందలు టూ వీలర్స్ పార్క్ చేసుకునే సౌకర్యం దీని లోపలైతే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఏడు చదరపు అడుగులు విస్తీర్ణ విస్తీర్ణంలో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అయితే పదివేల ఆరు వందల యాభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులో మ్యూజియం, ఫోటో గ్యాలరీ, సెవెంటీ సీట్ల సామర్థ్యంతో ఆడియో విజువల్ గది కూడా ఉంది ఇక్కడ. సెకండ్ ఫ్లోర్ అయితే పదహారు వేల తొమ్మిది వందల అరవై నాలుగు చదరపు అడుగుల విస్తీర్ణంలో కన్వెన్షన్ హాల్ మరియు లాబీ కూడా ఉంటుంది. అమరదీపం స్మారకం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల త్యాగాలను స్మరించడానికి భవిష్యత్ తరాలకు ప్రేరణగా ఉంటుంది.
మరియు.